Hi friends, welcome to Delta News. ఈరోజు మనం కొల్లిపర మండలానికి సంబంధించి రెండు ప్రధాన వార్తల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మొదటి వార్తలో భాగంగా కంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక శుభవార్త. ఈ నెల ఇరవై మూడున అంటే ఆదివారం కొల్లిపరలోని పాల ఉత్పత్తిదారుల కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ వినియోగదారుల వ్యవహారాలు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ కంటి శిబిరాన్ని నిర్వహిస్తారు. శంకర్ హాస్పిటల్ సౌజన్యంతో జరిగే ఈ కంటి వైద్య శిబిరంలో కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా శుక్లం ఆపరేషన్లు చేస్తారు. కంటి పరీక్షల కోసం వైద్య శిబిరానికి హాజరయ్యే బాధితులు ఆధార్ కార్డు, ఫోన్ నంబర్తో పాటు వాళ్ళు వాడుకునే మందులకు సంబంధించిన వివరాలు వెంట తీసుకురావాలని సూచించారు. ఈ అవకాశాన్ని కొల్లిపర మండల పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇక రెండవ వార్త విషయానికి వస్తే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఏపీలోని బీసీ, కాపు, ఈబీసీ, కమ్మ, రెడ్డి, ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ కార్పొరేషన్లకు సంబంధించి సబ్సిడీ రుణాలు పొందాలనుకునే లబ్ధిదారులు ఈ నెల ఇరవై రెండులోగా ఏపీ ఓబీఎంఎంఎస్ ద్వారా తమ పేరును ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఈ నెల ఇరవై రెండుతో గడువు ముగుస్తున్న నేపథ్యంలో లబ్ధిదారులు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని తెలియజేస్తున్నాము. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేవారు తమ కులానికి సంబంధించిన సర్టిఫికెట్ను జత చేయాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఇవి ఈనాటికి సంబంధించిన రెండు ప్రధాన వార్తలు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.